Swarnandhra vision two thousand forty సెవెన్తో చంద్రబాబు గారు ముందుకెళ్తున్న విషయం మనందరికీ తెలిసిందే. దీనికోసం పలు పాలసీలను కూడా ఆయన రూపొందించారు. ఇక ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో ముందుగా సంపద సృష్టి గురించి చంద్రబాబు గారు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తోంది. దాని గురించి ఈ రోజు ఆయన మీడియా సమావేశంలో కూడా మాట్లాడిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. మరి సంపద సృష్టి పెరిగితే తలసరి ఆదాయం కూడా పెరుగుతోంది. మరి ఈ తలసరి ఆదాయం పెరగడం కోసం ఇటు ప్రభుత్వం కానీ అటు ప్రజలు కానీ ఎలాంటి కార్యాచరణ చేయాలి? అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తలసరి ఆదాయం రేటు ఎలా ఉండింది? మరి అసలు ఈ తలసరి ఆదాయాన్ని రివైవ్ చేయడం కోసం చంద్రబాబు అనుసరించే వ్యూహాలేంటి? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, చంద్రబాబు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్తో ముందుకెళ్తున్నారు. దీని దీనికోసం ఆయన చాలా రూపకల్పన చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా తలసరి ఆదాయం పెరిగితేనే రాష్ట్రం వృద్ధి చెందుతుంది అని కూడా ఆయన పదే పదే చెప్తూ ఉంటారు. సో ఏంటి సార్, అసలు తలసరి ఆదాయం పెరగాలి అంటే ఎలాంటి లక్ష్యాలతో మనం ముందుకెళ్ళాలి? దీనికి ప్రజల సహకారం ఎలా ఉండాలి? అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తలసరి ఆదాయం ఐదు శాతం పెరిగింది అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. నిజంగానే అలాంటి పరిస్థితి ఉందంటారా? మీరేం చెప్తారు?
ఇక్కడ ఏంటి అంటే, ఇప్పుడు దేశ వృద్ధి రేటు ఉంటుంది. దేశ వృద్ధి రేటు రాష్ట్రాల వృద్ధి రేటు మీద ఆధారపడి ఉంటుంది. అంటే రాష్ట్రాలన్నీ కూడా కాంట్రిబ్యూట్ చేస్తే దేశ వృద్ధి రేటు ఉంటుంది. అంటే రాష్ట్రాలన్నీ కూడా వృద్ధి రేటు సాధించాలి. సాధించాలి అంటే ఒక లక్ష్యం ఉండాలి. ఇంత టార్గెట్ పెట్టుకొని ఈ టార్గెట్ని అచీవ్ చేయటానికి మనం ఏం చేయాలి అని ఒక లక్ష్యం పెట్టుకోవాలి. జనరల్గా రాష్ట్ర వృద్ధి రేటు దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవల రంగం, అంటే service sector, industrial sector, agriculture sector, ఈ మూడిటి మీద ఆధారపడి ఉంటుంది రాష్ట్రందైనా దేశందైనా కూడా. ఇక్కడ రాష్ట్రంలో మంది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. ఈ వ్యవసాయ ఆధారిత రాష్ట్రంలో దేవుడు వర్షం ఇస్తాడు. ఆ వర్షాన్ని ఆలంబనగా చేసుకొని రైతు పంట పండిస్తాడు. ఆటోమేటిక్గా వర్షం బాగా పడితే, పంట బాగా పండితే అగ్రికల్చర్లో వృద్ధి ఉంటుంది. అంతేనా? అంతేకాదు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు చాలా ఉంటాయి, రైతులు చేయాల్సిన పనులు చాలా ఉంటాయి. అవి చేస్తే అగ్రికల్చర్ సెక్టార్లో వృద్ధి రేటు పెరుగుతుంది. అవి చెయ్యకుండా దేవుడు వాన కురిపిస్తే, ఆ వాన కురిసినప్పుడు రైతు దున్ని పంట పండించి కూర్చుంటే అగ్రికల్చర్ సెక్టార్లో కూడా నెగిటివ్ గ్రోత్ రేటే ఉంటుంది.
రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది ఏంటి అంటే నీటిపారుదల ప్రాజెక్టులు కట్టడం, కాలువలకు పూడికలు తీయటం, ముంపు లేకుండా చేయటం, తుఫాను వచ్చినా కానీ నీళ్లు వెళ్ళిపోయేలాగా చూడటం, ఇటువంటి పనులన్నీ రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. ఇది చేయటం ఒకవైపు, ఇంకొక వైపు వ్యవసాయ అనుబంధ రంగాలు అంటే పాడి పరిశ్రమ పెంచటం, నీకు కోళ్ల పరిశ్రమ పెంచటం, ఫిషరీసు, ఇటువంటివన్నీ ఉంటాయి కదా. ఈ వ్యవసాయ అనుబంధ రంగాలను పెంచటం, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను పెంచటం, స్టోరేజ్ పెంచటం, ఇవన్నీ ప్రభుత్వం చేయాల్సిన పనులు. ఇటువంటివన్నీ చేస్తే అగ్రికల్చర్లో వృద్ధి రేటు సాధిస్తాం. అంటే అగ్రికల్చర్లో వృద్ధి రేటు సాధించటానికి కూడా దేవుడు ఏదో వర్షం కురిపిస్తే రైతు పండిస్తే రావటం కాదు. ప్రభుత్వం చేయాల్సిన పనులు ఇవి ఉంటాయి, రైతు చేయాల్సిన పనులు ఇవి ఉంటాయి. ఇన్ని రకాల పనులు చేస్తేనే అగ్రికల్చర్లో కూడా వృద్ధి రేటు కనపడుతుంది. అదేవిధంగా ఇండస్ట్రియల్ గ్రోత్, ఇండస్ట్రియల్ సెక్టార్లో గ్రోత్ రేటు మనకు తెలిసిందే. ఎక్కడైతే పారిశ్రామిక ఉత్పత్తులు పెరుగుతాయో, పారిశ్రామిక ఉత్పత్తులు పెరిగితే ఆటోమేటిక్గా ఇండస్ట్రియల్ సెక్టార్లో గ్రోత్ రేటు పెరుగుతుంది. ఇంకొకటి సర్వీస్ సెక్టార్. ఈ సర్వీస్ సెక్టార్లో ఏమొస్తాయి, ఏం చేయాలి? సర్వీస్ సెక్టార్లో చాలా ఉంటాయి. అందులో మెయిన్ కాంట్రిబ్యూషను IT రంగం. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నుంచి వచ్చే ఆదాయం సర్వీస్ సెక్టార్ కిందకు వస్తుంది. ఇది కాకుండా టూరిజం. టూరిజం అంటే హోటల్ హోటల్ ఇండస్ట్రీ దగ్గర నుంచి అన్నీ కూడా టూరిజంలోకే వస్తాయి. ఇవన్నీ ఈ సర్వీస్ సెక్టార్ నుంచి వచ్చే ఇన్కమ్ని పెంచటం మీద ఈ జిఎస్డిపి పెరుగుదల ఆధారపడి ఉంటుంది. ఎందుకు అంటే ఇది మానవ కృషితోటి చేసేది, గవర్నమెంట్ ప్లానింగ్ తోటి చేసేది. ఇవన్నీ కంప్లీట్గా చేయగలిగితే, దీనికి ప్రకృతి సహకరిస్తే ఈ వృద్ధి రేటు పెరుగుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మనకి వృద్ధి రేటు ఎట్లా పడిపోయింది అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అగ్రికల్చర్ సెక్టార్లో sixteen point six percent G D P సాధించాం మనం అగ్రికల్చర్ సెక్టార్లో. అది నైన్టీన్ ట్వంటీ ఫోర్లో టెన్ పాయింట్ టూ టూ పర్సెంట్కి పడిపోయింది. అంటే ఎంత పడిపోయింది? నేను అందుకనే అగ్రికల్చర్ సెక్టార్ గురించి అంతసేపు చెప్పింది. ఇవన్నీ గవర్నమెంట్ చెయ్యకపోతే అగ్రికల్చర్లో కూడా గ్రోత్ రేట్ ఉండదు. ఏదో దేవుడు వర్షం ఇస్తాడు కదా, పంట వస్తుంది కదా, ఆటోమేటిక్గా వస్తుంది కాదు. ఇది గవర్నమెంట్ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. అవన్నీ జగన్మోహన్ రెడ్డి చేయలేదు కాబట్టి సిక్స్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉన్న agriculture sector growth rate Jaganmohan Reddy టైంలో టెన్ పాయింట్ టూ టూ పర్సెంట్కి పడిపోయింది. ఇండస్ట్రీ ఇండస్ట్రీలో eleven point nine percent growth rate ఉంది ఇప్పుడు ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు.
అది లెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్కి పడిపోయింది. లెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ అంటే దీన్ని జగన్మోహన్ రెడ్డి ఎక్కువ చెడగొట్టలేకపోయాడు. ఆల్రెడీ ఉన్నాయి కదా, ఉన్న కొన్నింటిని తరిమి కొట్టాడు, కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టారు, ఇండస్ట్రియల్ సెక్టార్ని ఎక్కువ డ్యామేజ్ చేయలేకపోయాడు కాబట్టి అది అంతటితో తాగింది. సర్వీస్ సెక్టార్ ఇందాక నేను చెప్పాను కదా, సర్వీస్ సెక్టార్, టూరిజము, IT ఇవన్నీ ఎలగొట్టాడు కదా. మీకు ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఉన్న జిఎస్డిపి ఈ సెక్టార్లో టెన్ పాయింట్ ఎయిట్ ఫోర్ పర్సెంట్కి పడిపోయింది జగన్మోహన్ రెడ్డి టైంలో. ఇప్పుడు వాటిని two thousand twenty four twenty ఫైవ్లో ప్రపోజల్స్ ఎట్లా పెట్టుకున్నారు అంటే, మళ్ళీ అంటే ten point two percent two two percent ఉన్న అగ్రికల్చర్ జిఎస్డిపిని ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్కి పెంచాలని, ఇండస్ట్రియల్ గ్రోత్ రేటుని సిక్స్ పాయింట్ సెవెన్ వన్ పర్సెంట్కి పెంచాలని, సర్వీసెస్ని ten point eight four percent నుంచి లెవెన్ పాయింట్ సెవెన్ జీరో పర్సెంట్కి పెంచాలని ఇప్పుడు ఎస్టిమేషన్ వేసుకున్నారు. ఆ విధంగా చేస్తే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు మన G S D P thirteen point five percent ఉన్నది. జగన్మోహన్ రెడ్డి టైములో టెన్ పాయింట్ త్రీ టూ పర్సెంట్కి పడిపోయింది. దాన్ని రివైవ్ చేసి మళ్ళీ ట్వెల్వ్ పాయింట్ నైన్ ఫోర్ పర్సెంట్కి తీసుకురావాలనేది టార్గెట్. అంటే నేను ఈ ఫిగర్స్ అన్నీ చెప్తున్నది ఊరికే ఏదో సరదా కోసం కాదు, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయటానికి అంతకన్నా కాదు. ఇదేంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ డైరెక్షన్లో పనిచేస్తున్నది అన్న ఒక్క ఒక బ్రాడ్ సెన్స్ని ప్రజలు మనసులో పెట్టుకుంటే చాలు. ఈ ఫిగర్స్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. అంటే మనం ఏ సెక్టార్ని ఎట్లా పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది అని తెలుసుకోవటానికే నేను ఈ ఫిగర్స్ చెప్తూ ఉన్నా. జగన్మోహన్ రెడ్డి టైంలో మొత్తం పర్ క్యాపిటల్ ఇన్కమ్, తలసరి ఆదాయము, అంటే మామూలుగా two thousand twenty three twenty four తలసరి ఆదాయం, ఈ తలసరి ఆదాయము దక్షిణాది రాష్ట్రాలన్నిటికన్నా తక్కువ ఉంది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం రెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి. అన్ని రాష్ట్రాలు తెలంగాణ మూడు లక్షల యాభై ఆరు వేలు, కేరళ రెండు పాయింట్ ఎనభై ఒకటి, తమిళనాడు మూడు లక్షల పదిహేను వేలు, కర్ణాటక మూడు లక్షల ముప్పై రెండు వేలు. అంటే ఇంత తలసరి ఆదాయం ఉంటే ఆంధ్రప్రదేశ్ రెండు లక్షల ముప్పై ఏడు వేలు. దీన్ని ఈ తలసరి ఆదాయాన్ని కూడా పెంచుకోవటానికి ఇప్పుడు రకరకాల ప్లాన్లు వేస్తూ ఉన్నారు. ఇది జరుగుతున్నది. ఇదంతా ఎట్లా జరుగుతుంది ఏంటి? మొత్తం అగ్రికల్చర్ సెక్టార్లో నేను చెప్పాను ఆల్రెడీ మొదలు పెట్టేశారు మొదలు పెట్టారు. పాడి పరిశ్రమకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవటమే కాకుండా మొత్తం అన్ని సెక్టార్లో వ్యవసాయ అనుబంధ రంగాలను ఎట్లా పెంచాలి అనే దానికి డ్రాఫ్ట్ ప్లాన్ రెడీ అయిపోయింది. అందుకనే మీరు గమనించండి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి వెంటనే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్స్ని మళ్ళీ బయటికి తీసి ఆ సబ్సిడీలు ఇవ్వడం మొదలుపెట్టేశాడు. మొత్తం అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లో పంప్ సెట్లకి, అగ్రికల్చర్ పంప్ సెట్లకి మీకు పిఎం కుసుమ్ ప్రోగ్రాం కింద సోలార్ పవర్ జనరేట్ చేసి ఫ్రీగా ఇచ్చే ప్లాన్ మొదలుపెట్టేశాడు. డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించి ఈ ఈ క్రాప్లో క్రాప్ మేనేజ్మెంట్కి డ్రోన్ టెక్నాలజీని వాడటం మొదలుపెట్టేశాడు. అంటే ఇన్ని రకాలు అగ్రికల్చర్ సెక్టార్ మీద ఆయన ఎందుకు ఇంత శ్రద్ధ తీసుకుంటున్నాడు అంటే, అగ్రికల్చర్ సెక్టార్ మీద వచ్చే వృద్ధి ఈజీగా వస్తుంది, ప్రకృతి సహకరిస్తే చాలు ఈజీగా గ్రోత్ రేట్ వచ్చేస్తుంది. అందుకని ఆ సెక్టార్ని రీవైటలైజ్ చేస్తూ ఉన్నాడు. ఇన్పుట్ కాస్ట్ ఎట్లా తగ్గించాలి అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉన్నాడు. టెక్నికల్ అడ్వాన్స్మెంట్ తీసుకొచ్చేసి అగ్రికల్చర్ ఇన్పుట్ కాస్ట్ని తగ్గించడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంకోవైపు ఇండస్ట్రియల్ సెక్టార్ చూసాం మనం, ఓర్వకల్లు నుంచి అవన్నీ కూడా ఇండస్ట్రియల్ బెల్ట్లు, ఇండస్ట్రియల్ కారిడార్లు వచ్చేసినాయి, కారిడార్లు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా ఈ అగ్రికల్చర్ సెక్టార్తో పాటు ఇండస్ట్రీ సెక్టార్ని ఎట్లా ముందరికి తీసుకెళ్ళాలి అని ప్లాన్లు వేశాడు. మొత్తం అంతా కూడా ఇండస్ట్రియల్ కారిడార్స్ వచ్చేస్తూ ఉన్నాయి. ఇండస్ట్రియల్ కారిడార్స్లో కూడా మీకు ఎక్కడెక్కడ ఏ సెక్టార్ డెవలప్ కావాలి, ఇండస్ట్రీస్లో ఏ సెక్టార్ డెవలప్ కావాలి. అందుకని ఈ డ్రోన్ టెక్నాలజీ అనేది దేశంలో ఏ రాష్ట్రం టేకప్ చేయలేదు కాబట్టి ఈ డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానాన్ని డెవలప్ చేసే కంపెనీల్ని ముందర ఇన్వైట్ చేశారు. వాళ్ళందరూ వచ్చారు, అక్కడ పనిచేసుకుంటూ ఉన్నారు. ఫార్మా సెక్టార్ దానికి సంబంధించిన వర్క్ నడుస్తుంది. ఈ విధంగా మనం ఒక్కటి కాదు రెండు కాదు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే శ్రీ సిటీకి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి మొత్తం అన్ని కంపెనీలు, పాత కంపెనీలు, కొత్త కంపెనీలు అన్ని మొత్తం ఎట్లా పనిచేస్తున్నాయో చూసుకొని వచ్చాడు. ఎందుకు ఆయన ఏం తెలియక చేయటంలా, ఆయన ఒక విజన్ తోటి చేస్తున్నాడు, ఆయన ఒక లక్ష్యంతో పనిచేసుకుంటూ పోతూ ఉన్నాడు. ఇండస్ట్రియల్ సెక్టార్ని ఏ విధంగా ముందరికి తీసుకెళ్ళాలి అనేది ఆయన బ్రిక్ బై బ్రిక్ మళ్ళీ పేర్చుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇది జరుగుతుంది ఇండస్ట్రియల్ సెక్టార్లో. మనకు already make in India programme ఉన్నది, మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ ఉన్నది, plus vision twenty forty seven, అది national level vision twenty forty seven ఉన్నది. దాన్ని ఆంధ్రప్రదేశ్ లెవెల్లో కూడా Swarnandhra twenty forty seven పెట్టుకున్నారు. ఇండస్ట్రీస్ సెక్టార్లో ఏ విధంగా ముందరికి వెళ్ళాలనేది డ్రాఫ్ట్ ప్లాన్, పాలసీలు కూడా రెడీ చేశారు, పెట్టేశారు.
పది పాలసీ.
ఇన్సెంటివ్స్ ఎట్లా ఇవ్వాలి, ఏంటి ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి, మన ప్రయారిటీ సెక్టార్ ఏంటి, మనం ఏ ఏ ఇండస్ట్రీస్కి మనం మన ఇన్సెంటివ్స్ ఇవ్వాలి అనేది క్లియర్ కట్ పిక్చర్ని డ్రా చేశారు. ఇక సర్వీస్ సెక్టార్లో మనం చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి టైంలో విశాఖపట్నంలో టూరిజం ప్రమోషన్ అని చెప్పి ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెడితే ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జే కొట్టుకుపోయింది. మళ్ళీ దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇంకా వాళ్ళు టూరిజంని ఏం డెవలప్ చేస్తారు? ఈ రోజున మీరు చూడండి, టూరిజం ప్రాజెక్టులు అన్నీ మొత్తం అన్నీ కూడా మళ్ళీ వైబ్రెంట్గా మారిపోతూ ఉన్నాయి. కొత్త కొత్త టూరిజం ప్రాజెక్టులు వచ్చేస్తూ ఉన్నాయి. ఉన్న టూరిజం ప్రాజెక్టులను రివైవ్ చేస్తూ ఉన్నారు.
టెంపుల్ సిటీస్ కూడా వస్తుంది.
టెంపుల్ సిటీస్, సర్క్యూట్స్, టెంపుల్ సర్క్యూట్స్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది. దానికి కేంద్ర ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పాలసీని రెడీ చేసుకుంటే ఈజీగా ఆ టార్గెట్ని రీచ్ కావచ్చు. అందుకని కేంద్ర బడ్జెట్లో ఉన్న విషయాలు ఏంటి, ఆ బడ్జెట్లో ఉన్న విషయాల్ని మనం ఎట్లా వాడుకోవాలి అని ఆలోచించాలి. ఆ ఆలోచన ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. కేంద్రం ఏం చేసినా మనకెందుకు, మన కేసుల గురించి మన జోలికి రాకుండా ఉంటే చాలు అని ఆలోచించేవాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున మొత్తం అన్ని సెక్టార్లలో, అగ్రికల్చర్ సెక్టార్లో, ఇండస్ట్రీ సెక్టార్లో, సర్వీస్ సెక్టార్లో మొత్తం IT ఇండస్ట్రీని ఎట్లా తీసుకురావాలనేది మనం చూస్తున్నాం. IT minister Nara Lokesh ఆయన తీసుకొచ్చిన కంపెనీలు మొత్తం within span of six months మొత్తం ఆంధ్రప్రదేశ్లో పరిచేసాడు. మొత్తం అన్నీ కూడా ప్రొడక్షన్కి రాబోతున్నాయి. మీకు మీకు ఇంకొక విషయం ఏంటంటే విశాఖపట్నంలో టీసీఎస్ వాళ్ళు ఆల్రెడీ రిక్రూట్మెంట్ రెండు వేల మందిని రిక్రూట్ చేసేసుకుంటున్నారు.
అవును, గ్రౌండ్ అవుతుందని కూడా విన్నాం సార్.
అంటే ఒక విజనరీ లీడర్స్ మనకి నాయకత్వం వహిస్తే రాష్ట్రం ఎట్లా ఉంటుంది అనేది ఈ గ్రోత్ రేటు, ఈ తలసరి ఆదాయము, ఇవన్నీ వీటి లక్ష్యాలు నిర్దేశించుకోవడం. అసలు సబ్జెక్ట్ తెలియకపోతే లక్ష్యం ఏమి నిర్దేశించుకుంటావు? నీ లక్ష్యం వల్ల నీ వ్యక్తిగత సంపద ఎట్లా పెంచుకోవాలని ఉంటే నువ్వు సరస్వతి పవర్ ఎట్లా పెంచుకోవాలి, నీకు అది ఎక్కడ సండూరు పవర్ ఎక్కడ పెంచుకోవాలి, అది ఎట్లా పెంచాలి, భారతీ సిమెంటు షేర్ ఎట్లా పెంచుకోవాలి, భారతీ సిమెంటు కట్టలు ఎట్లా అమ్ముకోవాలి అనే విజన్ జగన్మోహన్ రెడ్డిది. రాష్ట్ర సంపద ఎట్లా పెంచాలి, రాష్ట్ర తలసరి ఆదాయం ఎట్లా పెంచాలి, రాష్ట్రంలో ఉన్న ప్రజల తలసరి ఆదాయం ఎట్లా పెంచాలి, గ్రోత్ రేట్ కాంట్రిబ్యూషన్ ఏంటి, గ్రోత్ రేట్ ఎట్లా పెంచాలి అనేది చూసేది చంద్రబాబు నాయుడికి ఆయన విజన్ అది. ఏం చేస్తాం మరి? అందుకని అందుకనే ప్రజలు కూడా ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు చెబుతున్నది తన కోసం కాదు, రాష్ట్రంలో గ్రోత్ రేట్ పెరిగితే, ఇప్పుడు ఆయన ఆయన చెప్తున్న మోడల్స్ అన్నీ కూడా పీ ఫోర్ మోడల్ కానీ అసలు ఏదైనా ఏది చెప్పినా కానీ దానికి ఒక లాజిక్ ఉంటుంది. ఆ లాజిక్ని అర్థం చేసుకోవాలి. ఆ లాజిక్ని అర్థం చేసుకోకపోయినా పర్లేదు, జగన్మోహన్ రెడ్డి చెడగొడుతూ ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకోకూడదు. జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడాలి. నీకేం తెలుసు, నీ కంపెనీలు పెంచుకోవటం తప్ప నువ్వు ఏ రోజన్నా రాష్ట్రం గురించి పట్టించుకున్నావా అని ప్రశ్నలు జగన్మోహన్ రెడ్డిని అడగాలి. అడిగితే అప్పుడు ఈ సాధిస్తున్న అభివృద్ధి అంతా కూడా సస్టైనబుల్ డెవలప్మెంట్ కింద మారుతుంది, ఇది స్థిరంగా ఉంటుంది.
Right sir, thank you so much అండి.
నమస్కారం.